అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు హరికృష్ణ. మా యాంకర్ పాప తొందరలో హరిత అని చెప్పింది, నన్ను జబర్దస్త్లో మాత్రం హరిప్రియ అంటారు. యాక్చువల్లీ చంటి గారు అంటే నాకు బాగా క్లోజ్ మాట. సో వేరే ఈవెంట్లు ఉన్నాము, ఎట్లన్నా రావాలి అంటే మిస్ కావద్దు అని సో ఇక్కడ రావడం జరిగింది. Thank you so much Chanti గారు, మీరు పిలుసుగానే వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. అండ్ నాతో పాటు మా మోహిని కూడా వచ్చింది, గండు కోకిల, మీ అందరు తెలుసు కదా. ఏమే మోహిని, ఎక్కడికి వచ్చా తెలుసా నువ్వు? ఆడియో ఫంక్షన్కి వచ్చా అనుకుంటున్నావా?
ఎక్కడ లేదు, పొలంలో ఇత్తనాలు చల్లడానికి వచ్చాను.
మరి దేనికి వచ్చా అనుకుంటున్నావు?
ఇత్తనాలు ఇస్తే అలా జల్లుకుంటూ విజయవాడ వరకు వెళ్తా.
కొన్ని విత్తనాలు ఇవ్వండి, గుంటూరు వెళ్ళిపో చంటి గారి దగ్గరికి.
ఏం మాట్లాడుతుందండి ఇది?
నేను ఏం మాట్లాడానే?
శివనాగు గారి ఫిల్మ్ చూడడానికి, ఆడియో ఫంక్షన్ చూడడానికి నేను వస్తే ఆడియో ఫంక్షన్కి వచ్చావా అని సాగదిస్తుందేంటి?
వస్తే నేను ఏమన్నానే నీకు అంత పొగరు, అంత కోపము?
ఏవండి, నా కోపం వస్తే కోపమే తెచ్చుకుంటాను కానీ కోకా కోలా ఏమన్నా తెచ్చుకుంటానండి?
అరే
కత్రినా కైఫ్ని ఏమన్నా తీసుకొస్తానా చెప్పండి?
ఏయ్, నేనేమన్నానని అంత బీపీ లెగుస్తుంది నీకు?
నేను బీపీ వస్తే బీపీనే తెచ్చుకుంటాను, బియ్యం బస్తా ఏం తెచ్చుకోను. బిపాసా పసు నేను తీసుకురాను.
ఎందుకే నోరు అలా లెగుస్తుంది?
నేను నోరు తెరిస్తే నోరే లెగుసుద్ది. చంటిగారి ఇంటి డోర్ ఏమన్నా లెగుసుద్దా?
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నా గురించి నీకు తెలుసా? నా ఫేస్ వాల్యూ గురించి నీకు తెలుసా? అసలు ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు? ఇందాక అలా వస్తా ఉంటే ఒక్కొక్కరు ఏమన్నారు తెలుసా?
ఏమనుకోవాలి?
అంతెందుకు చంటి గారు ఏమన్నారు తెలుసా? అబ్బాబాబా ఏం అందం ఏం అందం అన్నారు తెలుసా నన్ను?
ఆ వెనకాతలే నేను ఉన్నా, అయ్యో ఆంటీ ఏం మందం అన్నావు.
చిచ్చి, నిన్నాను అనుకుంటా, నన్ను అన్నారు. అంతెందుకు శివనాగ్ గారు ఏమన్నారు తెలుసా? అబ్బా బాబా ఈ పిల్ల సేమ్ ఆత్రేయపురం పూతరేకలాగా ఉంది, ముందే నా కంట్లో పడింటే ఈ సినిమాకి మెయిన్ హీరోయిన్ నన్నే పెడతా అన్నారు.
సార్ శివనాగ్ గారు నిజం చెప్పండి, ఒక్కసారి మేకప్ తుడిచిన తర్వాత చూడండి, హీరో ఇంట్లో పని మనిషి కింద కూడా పనికిరాదు, దాన్ని హీరోయిన్ పెడతా అని మీరు అన్నారా?
హలో, చాలా ఎక్కువ అవుతుంది నీకు తెలుసా? నేను అందంగా ఉన్నా నీకు కుళ్ళే. అసలు నువ్వేమనుకుంటున్నావే?
మామూలు.
హలో, నాకు రేవంత్ రెడ్డి గారు బాగా తెలిసి పరిచయం. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా క్లోజే, చంటి గారు బాగా క్లోజే, అంతెందుకు మోడీ గారు కూడా నాకు బాగా క్లోజే.
ఓ ఆహా, అంత క్లోజా?
రాత్రే ఫోన్లో మాట్లాడాను.
అంత పెద్ద వాళ్ళతో మీరు ఫోన్లో మాట్లాడారా?
ఎస్, రాంగ్ నంబర్ ఫోన్ పెట్టి అన్నారు.
ఏమన్నారు మేడం? అది నీ ఫేస్ వాల్యూ.
ఫేస్ వాల్యూ గురించి ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంటి
ఇటు పక్కన సిమ్రాన్, ఇటు పక్కన తమన్నా, ఇటు పక్కన అబ్బో ఇంక నేను చెప్పుకోనులే.
అంతమంది హీరోయిన్స్ కి బ్యాడ్ నేమ్ వద్దమ్మా.
అసలు ఏం
మనిషి అనే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది.
నాకు గోల్ ఉంది.
మా శివనాగు గారికి ఇంకా మంచి మంచి మూవీస్ తీయాలి, ఈ మూవీ మంచి హిట్ కొట్టాలి అనే గోల్ ఉంది.
హలో, త్వరలో వాళ్ళ అబ్బాయిని హీరోగా, నేను హీరోయిన్గా కూడా సినిమా తీయబోతున్నారు.
సో ఈ మాటలు వినలేకపోతున్నావు. నీకేమన్నా ఒక గోల్ ఉండి ఏడిచొచ్చిందా?
నాకు చాలా గోలు ఉన్నాయి.
ఏంటది?
కూర్చున్న దగ్గరికి డబ్బులు ఇలా వచ్చేసేయాలి.
మా వీధి చివరి సులభ కాంప్లెక్స్ ఉంది, అక్కడ కూర్చో.
అసలు ఏమనుకుంటున్నావు నన్ను నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఒక గోల్ అంటూ ఏమన్నా ఉండి ఏడిచొచ్చిందా నీ మొహం కన్నా?
కాదు, ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను, పెద్ద తెలుగుగత్తలో మాట్లాడు, నీకు అంత తెలివి ఉందా?
నేను తెలివి తక్కువ దాన్ని ఏంటి, చాలా తెలివిగలదాన్ని. నేనే కాదు, మా శివనాగు గారు కూడా చాలా తెలివిగల వాళ్ళు.
అవునా? ఆయన సంగతి పక్కన పెట్టి నువ్వు బాగా తెలుగుగత్తవే కదా. మా మీడియా మిత్రులందరి ముందు నువ్వు ఒప్పుకో, నువ్వు ఖచ్చితంగా తెలుగు గట్టివే అయితే కనుక నేను ఒక 2-3 క్వశ్చన్స్ వేస్తా, దానికి ఆన్సర్ కరెక్ట్గా చెప్పు. నువ్వు తెలివని ఒప్పుకొని విగ్గు నీ చేతిలో పెట్టి వెళ్ళిపోతా.
సరే, నేను ఆన్సర్ చెప్తే నీకు తెలివి లేదని ఒప్పుకుంటావా?
సరే నువ్వు చెప్పు.
సరే అడుక్కో.
ఇప్పుడు మన ఇద్దరు ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఎంతసేపు రోడ్ల మీద పడి నడవడమేనా నీ బతుకంతా? ఇల్లు కొంప ఏముండవా?
ఒకసారి ఆగవే, క్వశ్చన్స్ వేస్తే దానికి ఆన్సర్ చెప్పు, ఎంత తెలివి ఒప్పుకుంటా నేను.
సరే సరే సరే.
మనం ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము, అక్కడ ఒక 2000 రూపాయల నోటు 500 నోటు ఉందనుకో, నువ్వేం తీసుకుంటావు?
అఫ్కోర్స్ 500 రూపాయల నోటే తీసుకుంటా.
వస్తే మెంటల్ దానా, నేనైతే 2000 తీసుకుంటాను, 500 తీసుకుంటాను.
2000 బ్యాన్ చేసి ఎన్ని రోజులు అవుతుందండి? అది కూడా తెలీదా ఈ తెంగరబుచ్చికి?
సరే సరే, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షం అయ్యి ఒక జ్ఞానమున్న మూట ఒక ధనమున్న మూట ఇచ్చారనుకో, నువ్వేం తీసుకుంటావు?
అఫ్కోర్స్ నాకు ధనం ముఖ్యం కాబట్టి నేనే కాదు, మా ప్రొడ్యూసర్ గారికి కూడా ధనం ముఖ్యం. ఇంకా మూవీస్ చేయాలి కాబట్టి ధనమే తీసుకుంటాం మేము.
నాకైతే శివరావు గారు ఏం చెప్పారు తెలుసా, జ్ఞానమున్న మూట తీసుకో నువ్వు అన్నారు.
ఏం ఎవరికేం లేదో అదే తీసుకోమని చెప్పారు ఆయన.
హలో షటప్, లేకపోతే నీ పని ఫటప్. ఇందాక మా యాంకర్ అమ్మ ఏం తెలుసా, హరిప్రియ గారు మీరు ఇంత అందంగా ఉన్నారు, అది పక్కన పెడితే మీ హెయిర్ ఇంకా చాలా అందంగా ఉంది, అసలు మీ హెయిర్కి ఏం వాడుతున్నారు అడిగారు తెలుసా?
ఏమంది? హెయిర్ గురించి అడిగారా? తెలుసుకోండి మరి, టిప్స్ అడిగే.
ఇక్కడ రామని చెప్తాను నేను ఏం వాడతానంటే, నేను చెప్పినట్టు చెయ్యు, నీ హెయిర్ కూడా బాగుంటుంది. పొద్దున్న లగ్గానే
నా హెయిర్ ఆల్రెడీ
ఇంకా బాగుంటుంది, పొడువుగా అవుతుంది. పొద్దున్న లగ్గానే ఇన్ని కుంకుడుకాయలు బాగా దంచి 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 తలంతా స్నానం చేయాలి. మధ్యాహ్నం ఏమో ఇంత బాదం పప్పు, ఏంటి ఇంత బాదం పప్పు బాగా నూరి తలంట మద్దం చేసుకోవాలి. మరి రాత్రికేమో
విగ్గు తీసి గోడకు తగిలించాలి.
ఏయ్ నాది విగ్గెత్తి ఇది బొగ్గే అంటే నీ అమ్మమ్మ చిచి, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుకో.
ఎందుకమ్మా లేనిపోని సోది.
ఒక విషయం చెప్తాను, మనం వచ్చిన పని ఏంటి ఇక్కడికి?
శివనాగు గారి మూవీ ఆడియో రిలీజ్ ఫంక్షన్కి, ట్రైలర్ ఫంక్షన్కి వచ్చాను.
కాదు, నాతో మాట్లాడు. హలో, నాతో మాట్లాడినప్పుడు సీరియస్గా మాట్లాడుతున్నావు. శివనాగు గారు అనగా ఓ వయ్యారులు పోతున్నావేంటే, ఆయన డైరెక్టరు, నువ్వు ఎన్ని వయ్యారులు పెట్టి నిన్ను హీరోయిన్గా ఏం పెట్టుకోరు, అర్థమైందా?
నేను హీరోయిన్ అని ఎక్కడా చెప్పుకు తిరగలేదమ్మా.
ఏమో ఎవరికి తెలుసు సార్, అవేం పెట్టుకోకండి సార్.
నేను హీరోయిన్ని కాను.
అసలు మా సార్ గురించి నీకు తెలుసా నీకు ఒక విషయము, ఈ మధ్య పాన్ ఇండియా మూవీలు వస్తున్నాయి అనుకుంటున్నావా?
ఏంటి చెప్పు.
ఆయన ఎప్పుడో వీళ్ళ అబ్బాయి గారిని హీరోగా పెట్టి, ఆర్తి అగ్రవాల్ గారిని హీరోయిన్గా పెట్టి ఎప్పుడో పాన్ ఇండియా మూవీ తీస్తారు తెలుసా నీకు?
ఓ
అవునా కదా సార్? ఆ సినిమా పేరు చెప్పనా?
చెప్పు.
సాహస వీరుడు వండర్ కన్య.
వనకన్య.
వనకన్య వండర్ వీరుడు. ఈ అబ్బాయి అప్పుడు హీరో.
నేను నాకన్నా పెద్దోడే అనుకో, అప్పుడు చిన్న పిల్లని నేను, నన్నే హీరోయిన్ కడితే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేను నన్ను, అప్పుడే వద్దు అన్నారు.
ఏ అక్కడ కూర్చున్న ప్రేక్షకులు ఏం చేస్తున్నారు తెలుసా?
హాయ్ అండి, thank you, thank you.
జాగ్రత్త, ఇంకొంచెం ముందుకెళ్తే చెప్పులు ఇసిరేలాగున్నారు.
ఓకే ఓకే, అర్థమైంది. వాళ్ళు ఏమన్నారు తెలుసా, అబ్బబ్బబ్బా ఈ పిల్ల ఏంటమ్మా ఆత్రేయపురం పూతరేకులాగా ఉంది అంటున్నారు. Thank you.
ఒక్కసారి మేకప్ తుడిచి చూడమని అబ్బా.
ఎప్పుడు నాలాగే.
అనకాపల్లి ఎనుపరేకులాగా నల్లగా తుప్పట్టినట్టు ఉంటది.
Thank you so much అండి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు. యాక్చువల్లీ సినిమాలో నేను కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. ఎలాగైనా రావాలి అని మా చంటి గారు అండ్ శివనాగ్ గారు చెప్పారు. అక్కడ ఈవెంట్ తొందరగా ఫినిష్ చేసి ఇక్కడికి వచ్చి ఇదే గెటప్లో, ఇంకా కాకపోతే సినిమాలో మాత్రం వితౌట్ గెటప్ చేశాను అనమాట. ఎనీవే thank you నాతో వచ్చినందుకు మోహన్, నీ కూడా ప్రత్యేకంగా thank you. Sivanag గారు మీరు ఇంకా మంచి సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మా చంటి గారికి అయితే చెప్పక్కర్లేదు, నెక్స్ట్ నన్నే హీరోయిన్గా పెట్టుకుంటా అంటున్నారు. సరే అండి మీ ఇష్టము, కానీ కమిట్మెంట్ అడగండి ప్లీజ్.
సో శివనాగ్ గారు మీ
నేను కమిట్మెంట్ ఇచ్చే పద్ధతి కాదు, తీసుకునే పద్ధతి.
thank you sir, thank you very much sir. Sivanag గారు, మీ నటరత్నాలు ఆ జాతి రత్నాల కన్నా ఇంకా ఫేమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బిగ్గెస్ట్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అండ్ ఎస్,
అంటే టీమ్ యూనిట్ అందరికీ all the best and congratulations అండి. ఇంకా ఎన్నో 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 సినిమాలు చేయాలని, మరింత గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much sir.
And నాకు సింహరాశి మూవీ అంటే చాలా ఇష్టము. అందులో సాంగ్స్ ఇప్పటికి వింటా వింటాను. సార్ సముద్ర గారు, నేను మీకు బిగ్ ఫ్యాన్ అండి. నిజంగా అంటే మీరంటే నాకు చాలా అభిమానము. ఆ పాట అంటే నాకు ఇంకా ఇష్టం అన్నమాట. ఇంకా మీరు సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. Thank you.
కానీ నిన్నొక్క విషయంలో మాత్రం గొడవేసుకోవాలి వచ్చిన కాడి నుంచి.
ఏంటి
నేను ఇందాక కారులో వచ్చేటప్పుడు అడిగానండి, సింహం ఎక్కడుంటది, పులి ఎక్కడుంటది అని అడిగితే అడవిలో ఉంటది అని చెప్పింది.
ఏమని? అవును,
ఎందుకు అలాగ అబద్ధాలు ఆడుతావు? ఎదురుగా రెండు సింహాలను పెట్టుకొని ఎక్కడో ఉంటాయని చెప్తున్నావే.
వావ్, అంతే అంతే. వేసి వేస్తే ఏం లేదు అక్కడ, నేను ఆల్రెడీ దుప్పటేస్తాను అక్కడ, ఏం లేదు అక్కడ. ఎనీవే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు ఇక్కడ రావడము. ఏదో సొంత ఇంటికి, I mean సొంత దీనిలో ఉంటే ఎలాగో అలాగుంది మాట. నాకు చంటి గారు అంటే చాలా అభిమానము సార్. ముందు ముందు మీరు సినిమాలు చేయాలి, మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా మీ ఒక మూవీలో అవకాశం ఇవ్వాలి.
ఎంత అభిమానం అంటే ఇద్దరు మ్యాచింగ్ వేసుకొచ్చారు, అదే నాకు తెలియట్లేదు ఎందుకా అని.
మనసు అమ్మా,
ఇద్దరు మనసులో ఒకటేనా?
ఎస్ ఒకటే, అంతే అంతే కదమ్మా.
ఒకటే, అర్థమైపోయింది.
యాంకర్ అమ్మా, thank you, thank you.
Thank you, thank you so much.